Hello everyone, namaste. Welcome back to my channel Spandana Moram. By the way, my name is Spandana Moram. I'm a certified yoga trainer and nutritionist. So ఎవరైతే వెయిట్ లాస్ గురించి ట్రై చేస్తున్నారో సో వాళ్ళు ఈ పచ్చి కొబ్బరి కర్రీని మీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. లేట్ చేయకుండా మనం పచ్చి కొబ్బరితో కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. కొబ్బరిని ఇలా టెంకాయ నుండి సెపరేట్ చేసి చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా మీకు టైం ఉంటే దాన్ని గ్రేట్ చేసుకొని అయినా పక్కన ఉంచుకోవచ్చు. సో నేను ఇక్కడ ఏంటంటే చిన్న ముక్కలుగా కట్ చేసి వాటిని నీళ్ళు ఒడిచే వరకు పక్కకు ఉంచి గ్రైండ్ చేస్తున్నాను. కర్రీ ప్రిపేర్ చేయడానికి రెండు medium size tomatoes, ten green chillies and two onions తీసుకుంటున్నాను. టొమాటోస్ని ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. అండ్ అలాగే పచ్చిమిర్చిని కూడా యాడ్ చేయాలి. వీటికి మీ దగ్గర అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్ది ఉంటే అది యాడ్ చేయొచ్చు. నేను సో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. మీ దగ్గర డైరెక్ట్గా అల్లం అండ్ వెల్లుల్లి రా ఉంటే అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసి పక్కకు పెట్టుకోవాలి. కొబ్బరి కూరలోకి కాస్త శనగపప్పుని two tablespoons or three tablespoons శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి.
ఇప్పుడు ఒక కడాయి తీసుకొని అందులో రెండు పావుల వరకు నూనె వేసి అది వేడయ్యేంత వరకు ఆగి పోపు దినుసులు మనం ముందుగా పేస్ట్ చేసి పట్టుకున్న మిశ్రమాన్ని ఆయిల్లో వేసి చక్కగా వేగనివ్వాలి.
ఇప్పుడు కొంచెం కరివేపాకు యాడ్ చేసి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఈ మిశ్రమాన్ని కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, నానబెట్టి పెట్టుకున్న శనగపప్పు, కొంచెం పసుపు అండ్ ఇది అడుగంటకుండా ఉండడానికి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇంకాసేపు కుక్ చేసుకోవాలి. ఉల్లిగడ్డలు మంచిగా కుక్ అయిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగా తురిమి పెట్టుకున్న లేదా మిక్సీ పట్టి పెట్టుకున్న కొబ్బరి తురుముని యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు, కొబ్బరిలో ఉన్న పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో కర్రీని కుక్ చేసుకోవాలి. కొబ్బరిలోని పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, half tablespoon masala powder add చేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే పచ్చి కొబ్బరితో కర్రీ రెడీ అయిపోతుంది. ఇది టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. తింటుంటే ఇంకా ఇంకా తినాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. సో పచ్చి కొబ్బరితో వచ్చే లాభాలన్నీ ఆల్రెడీ వినేశారు కదా, సో ఇంకెందుకు ఆలస్యం, మీ డైట్లో ఈ కర్రీని కూడా ఇంక్లూడ్ చేసుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.